శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 108వ భాగము. తరుణౌ తనను వికృతాకారం కావించిన రామలక్ష్మణుల గురించి ఆమె మాటలు ద్వేషంగానో కోపంగానో ఉండాలి. అలా కాకుండా కామమోహితంతో ఉన్న పరమాత్మను దర్శింపచేసింది. ఆ మాటలు యొక్క అర్థం బాహ్య శబ్దంతో పాటు అంతరార్థంగా ఓసారి పరిశీలన చేద్దాం. తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణాజినాంబరౌ. పుండరీక విశాలాక్షౌ అన్యులను ఆకర్షించడంలో అన్ని అవయవాలు ఒక ఎత్తు, నేత్రాలు ఒక ఎత్తు. కనులు కమలదళాల వలె విశాలములు, సరోజసుమ సుందరములు, సరసిజపత్ర సుకుమారాలు. కనులు అందరితో రాయబారము నడుపుతాయి. రాయబారములో వసులైన వారిని దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తాయి. దగ్గరకు చేరిన వారిని కరుణతో కటాక్షిస్తాయి. ఆశ్రితులందరికీ ధన్యతను ఆప్యాయతను కలిగిస్తాయి. పశ్యన్మానస పశ్యతో హరరుచిం అన్నట్లు తమను సేవించే వారి మనస్సులను చూస్తూ ఉండగానే దొంగలించి వారిని చిత్ర ప్రతిమల వలె నిశ్చలులను కావిస్తాయి ఆ కనుల కాంతులు. కప్యాసం పుండరీకమేవ మక్షిణి అని వేదాలు భగవంతుని గురించి తెలుపుతూ అప్పుడప్పుడే వికసిస్తున్న తెల్లతామరల వంటి కనులగల స్వామి అని వర్ణిస్తాయి. అలాగే రామలక్ష్మణుల నేత్రాలు కూడా పర్వత ప్రకాశములు. సంరక్త నయనాఘోరాః రక్తము వంటి ఎరుపుదనముతో నిండిన మీ ఖరనేత్రాల వంటివి కావు. మధ్య మధ్యలో ఎరుపు రేఖలతో మిగిలిన భాగంలో తెల్లదనముతో నిండినవి రామలక్ష్మణుల సుందర నయనాలు. రక్షకత్వ సూచక వైశాల్యము, ప్రభుత్వ సూచక ఆరుణ్యము అనగా ఎరుపుదనము, ఆకర్షక సూచక సౌందర్యాలతో సంపూర్ణములైనవి వారి నేత్రాలు. తమోగుణ సూచకమైన గాఢ నిద్ర వలన, రజోగుణోద్రేక సూచకములైన అహంకార ఆగ్రహముల వలన రక్తవర్ణములు కాక సత్వగుణ ప్రచురములై ప్రసన్నములై ప్రసాద పరిపూర్ణములైనవి వారి నేత్రాలు. పాలకడలి వలె ఆవలి తీరము కానరానంత విశాల నేత్రాలు. ఏవో లౌకిక వస్తువులతో పోల్చి చెప్పాలి కనుక పుండరీక నయనములని చెప్పాను. కాని కమలముల వలె వాడిపోయేవా, రాలిపోయేవా స్వామి నేత్రాలు? గోదాదేవి చిరుగజ్జలతో, తామర పువ్వుతో, సూర్యచంద్రులతో పోల్చి ఏవీ సరిపోనందున అంకణ్ సుందర నేత్రాలు అని స్వభావోక్తిగా తెలిపింది. సముద్రములో పడినవారు అందులోనే మునుగుతూ తేలుతూ ఊపిరాడినట్లే స్వామి నేత్ర సౌందర్యమగ్నుల పరిస్థితి కూడా అంతే. ప్రాణాలను నిలబెట్టగలిగిన తండమారై కణ్ణన్ అన్నట్లున్న స్వామి తిరునేత్రాలు శీతల కమలముల వలె బద్ధ ముక్త నిత్యజనులందరినీ ఏకవిధంగా కటాక్షింపగలుగుతాయి. చీరకృష్ణాజినాంబరౌ. రామలక్ష్మణులు సహజ సుందరులు. అందువలన వారి సౌందర్యానికి పీతాంబరములు అవసరము లేదు. వారి అందమే వాటికి ప్రకాశాన్ని కలిగిస్తుంది. వారి నారచీరలు ఋషుల మనస్సులనే కలవరపెట్టుతాయి. సాధారణంగా పురుష వస్త్రాలు స్త్రీలను ఆకర్షిస్తాయి కదా. ఇట్లు ఖరునితో రామలక్ష్మణ సౌందర్యమును చెప్పుచూ ఆమెకు తెలియకుండా వారు పరతత్వమనియు అవతరించిన మూర్తులనియు వాల్మీకి సూచించుచున్నాడు. పుండరీకాక్షులు అనుటచే సూర్యమండలాంతర్వర్తియగు పరమపురుషుడగు నారాయణుడే ఇట్లు అవతరించినాడని సూచితమైనది. వారు ఎంతటి కార్యమునైనను లీలతో నిర్వహించగలవారని సూచించుచు వారికి కన్నులు ఎన్నడును కాంతి తరుగినవని సూచించినాడు. వారిది సహజ సౌందర్యము. స్వాభావికమగు బలము ఉండుటచే వస్త్రములచే సౌందర్యము గాని ఆహారముచే బలము గాని కల్గింపవలసిన ఆవశ్యకత లేదని తెలియుచున్నది. ఇట్లు ఈ శ్లోకములో ఎన్నో రహస్యములగు విశేషములను వాల్మీకి మహర్షి నిక్షేపించినారు. ఈ శ్లోకమును రామాలయములలో రాముని సన్నిధిని, రాముని సౌందర్యమును వర్ణించడి స్తోత్రముగా చదువుచుందురు. కాంచీపురంలో సాయంత్రవేళలో వరదరాజస్వామికి ఆలవట్ట సేవలో విసనకర్ర వీస్తూ ఈ శ్లోకాలు నిత్యం అనుసంధానం చేస్తూ ఉంటారు. ఈ శ్లోకానికి తనిశ్లోకి అని పూర్వాచార్య వ్యాఖ్యానము విశేషముగా కొనియాడారు. పెద్దల ద్వారా తెలుసుకోదగిన విషయాలు అనేకం ఉన్నాయి అందులో.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.